కేటీఆర్కు అరెస్ట్ భయం అటయ్యా, అందుకే హైకోర్టులో క్వాష్ పిటిషన్. ఎంక్వైరీకి వెనకడుగు వేస్తున్నారా? నాడు కేటీఆర్ ఫామ్ హౌస్ పై డ్రోన్, ఆ కేసులో రేవంత్ రెడ్డి అరెస్టు, తాజాగా మేడిగడ్డ విజిట్లో డ్రోన్ ప్రయోగం, ఎఫ్ఐఆర్ నమోదు చేసినటువంటి పోలీసులు, అందులో నిందితుడిగా కేటీఆర్ పేరు. ఇక నాటి సీన్ రిపీట్ అవుతుందనే చర్చలు, అందుకని వాళ్ళ కేటీఆర్కి అరెస్ట్ భయం పట్టుకుందట. అంటే గతంలో వీళ్ళు చేసింది ఏంటంటే అప్పట్లో రేవంత్ రెడ్డి వాళ్ళ ఫామ్ హౌస్ మీద డ్రోన్ ఎగరేస్తే కేసు పెట్టి అరెస్ట్ చేయించారు. మరి ఈయన ఇప్పుడు మేడిగడ్డ విజిట్లో డ్రోన్ ఎగరేసి నీళ్లు పోతున్నాయి చూడండి అని చెప్పి చూపించే కార్యక్రమం ఈయన చేసిండు కాబట్టి దాని మీద కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు కేటీఆర్ మీద ఎఫ్ఐఆర్ నమోదైంది. దాన్ని ఇప్పుడు ఈయన అరెస్ట్ భయం పట్టుకొని దీన్ని ఆ ఎఫ్ఐఆర్ని క్వాష్ చేయాలని హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేసిండు. BRS working president Sircilla MLA KTR arrest భయం పట్టుకున్నదా అంటే మేడిగడ్డ బ్యారేజీపై డ్రోన్ ఎగరేసినటువంటి కేసులో జైలుకి వెళ్లాల్సి వస్తుందని ఆయన జంకుతున్నారా, అందుకే తనపై నమోదైనటువంటి కేసులను కొట్టాలని హైకోర్టు ఆశ్రయించారా అంటే అనే చర్చ రాష్ట్ర రాజకీయాల్లో నడుస్తున్నది. 2020లో చేవెళ్ల నియోజకవర్గం జన్వాడలో కేటీఆర్ ఫామ్ హౌస్ పై డ్రోన్ వినియోగించారు. అనుమతి లేకుండా డ్రోన్ ఎగరేసినందుకు పోలీసులు రేవంత్తో పాటుగా మరో 5గురిపై కేసు నమోదు చేశారు. దీనిపై విచారణ చేసినటువంటి రాజేంద్ర నగర్ కోర్టు రేవంత్ను 14 రోజుల పాటు రిమాండ్కు పంపింది. ఇటీవల మేడిగడ్డ బ్యారేజ్ సందర్శన సమయంలో బీఆర్ఎస్ నేతలు సైతం డ్రోన్ వినియోగించారు. అనుమతి లేకుండా డ్రోన్ ఉపయోగించారని ఇంజనీరింగ్ శాఖ ఫిర్యాదుతో ఎఫ్ఐఆర్ నమోదైంది. రేవంత్ విషయంలో జరిగినట్లుగా కేటీఆర్ సైతం అరెస్టు చేస్తారనే చర్చ పొలిటికల్ వర్గాల్లో వినిపిస్తోంది. సో ఇప్పుడు కేటీఆర్కి అరెస్ట్ భయం అంట. సో వాస్తవానికి కూడా కేటీఆర్ ఈ కేసులో అరెస్ట్ కావాల్సిన అవసరం లే, ఇంకా అనేక కేసులు ఉన్నాయి. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కానీ, కాళేశ్వరం కానీ, ఎంఏఎల్కి సంబంధించినటువంటి లింకులు కానీ అన్ని బట్టబయలు అవుతాయి. తొందరలోనే అన్ని బట్టబయలు అవుతాయి. ఒక ఈ డ్రోన్ ఎగరేసిన దాంట్లో అరెస్ట్ చేస్తారని భయపడుతుంటే ఇంకా మిగతా చాలా వస్తాయి. ఇప్పటికే బీఆర్ఎస్ పాపాలన్నీ పండుతున్నాయి, ఒకటేనొకటి అనేక అంశాలు తెర మీదకి వస్తాయి. ఇవాళ సోషల్ మీడియాలో ఇంకొక పోస్ట్ చూసిన నేను, దాదాపుగా ఏది జన్వాడ ఫామ్ హౌస్ సంబంధించినటువంటి వ్యవహారాన్ని ఇవాళ రంగనాథ్ గారు ఎవరైతే హైడ్రా కమిషనర్గా ఉన్నారో ఆయన జన్వాడ ఫామ్ హౌస్ మీద కూడా చెరువు కబ్జా ఉన్నది, దాని మీద చర్యలు తీసుకోండి అనే డిమాండ్ తోటి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున పోస్టులు వస్తూ ఉన్నాయి. మరి వాటిని కూల్చండి, పోయి జన్వాడ ఫామ్ హౌస్ని కూల్చండి అంటూ కూడా ఇవాళ పోస్టులు పెడతా ఉన్నారు కొంతమంది అందరూ కూడా. అంటే చెరువుల మీద కూల్చివేతల కార్యక్రమం ఈ ప్రభుత్వం తీసుకుంది కాబట్టి ముందు ఇక్కడి నుంచి స్టార్ట్ చేయండి దొర అని హైడ్రా కమిషనర్కి రిక్వెస్ట్లు పెడతా ఉన్నారు. మరి చూడాలి మరి దీన్ని ఏం చేస్తారు. 8 నెలల్లో 50,000 కోట్ల అప్పట. రాష్ట్రంలో ఒక్క ప్రాజెక్టు లేకుండానే ఇలాగైతే Congress పాలనలో మరో 5 లక్షల కోట్ల అప్పు. మార్పు అంటే ఇదేనా కేటీఆర్? మీరు తెచ్చిన మార్పే కదా ఇది, మీరు తీసుకొచ్చిన మార్పు అంటే మీరు అప్పులు చేసారు కాబట్టే ఆ రాష్ట్రాన్ని దిగజార్చారు కాబట్టి అలా ఇదొక అధోగతి బట్టి మళ్ళీ కూడా అప్పులు చేసుకునే పరిస్థితి ఉంది. మీరు సర్ప్లస్ ఇచ్చిన రాష్ట్రాన్ని అప్పులేక నెట్టింది ఎవరు? ముందు మీది గడగండి, తర్వాత వీళ్ళందరూ కానీ అప్పులు చేస్తున్నారు. అప్పులు 8 నెలల్లో 50,000 కోట్ల అప్పులు అంట. మరి 50,000 కోట్ల నువ్వు మిగిలిస్తే కదా, నువ్వు మీరేమైనా మిగిల్చిపోయి ఉంటే సర్ప్లస్ బడ్జెట్ వాళ్ళ చేతిలో పెట్టుంటే వాళ్ళు నడిపించేటోళ్ళు. వాళ్ళకి మీరు ఇచ్చిందే అప్పుల రాష్ట్రం, దానికి మిత్తిలు కడుతున్నారు. ఇంకా అది చెప్పట్లే, అంటే మిత్తిది కట్టింది మాత్రం చెప్పడు, అప్పులు చేసే చెప్తున్నాడు. ప్రపంచ బ్యాంక్ నుంచి అప్పులో ఇంకో అప్పులో తీసుకుంటే FRBM లిమిట్లు క్రాస్ అయ్యి అప్పులు చేస్తే దాన్ని కోట్ చేస్తున్నారు కదా. మరి ఇప్పుడు మీరు చేసినటువంటి వ్యవహారం చెప్పండి, మీరు చేసిన అప్పులకు మిత్తులు ఎవరు కట్టాలి? ఆ కాళేశ్వరం కరెంటు బిల్లులు ఎవరు కట్టాలి? పంపులకు సంబంధించింది దాని అన్ని పెండింగ్ పెట్టిపోయారు. మొన్న చూస్తే 459 కోట్లు కరెంటు బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. మరి ఆ కరెంటు బిల్లులు ఎవరు కట్టాలి అంటే మీది అయిందని చేతులు దులుపుకొని వెళ్ళిపోయినరు. ఇప్పుడు వీళ్ళు అప్పులు చేస్తారు. మరి మీరు చేసిన అప్పులు, మీరు రాష్ట్రాన్ని మొత్తం సర్వనాశనం చేసి ఇట్లా నిండా ముంచిరు తెలంగాణని. ఇప్పుడు వీళ్ళు చేస్తుంటే మీకు నొప్పి వచ్చింది. మరి మీరు ముంచితే కదా దానికి వాళ్ళు వడ్డీలు కట్టుకుంటున్నారు, పథకాలు అమలు చేయాలి, 6 గ్యారంటీలు ఉన్నాయి, ప్రజల కోసమే కదా ఖర్చు పెడుతుంది. ప్రాజెక్టులు రావట్లేదట, ప్రాజెక్టుల మీద అంటే మీ ఉద్దేశం ఏంటంటే అప్పులు చేసి ఓన్లీ ప్రాజెక్టులు కట్టుకోవాలి అంతేనా? కాళేశ్వరం లాంటి ప్రాజెక్టుల మీద మీరు చేసి అంటే మీరు చేసిన తప్పు అందరూ చేయాలని లేదు కదా, మీరు చేసిన తప్పని సమాజం చెప్తుంది, తెలంగాణ యావత్ చెప్తుంది. ఇప్పుడు మళ్ళీ మీరు ఏం ప్రాజెక్టులు కట్టట్లే, ఇదిగో రాష్ట్రంలో ఒక కొత్త ప్రాజెక్ట్ లేకుండానే ఇన్ని అప్పుల అంటే మీరు ప్రాజెక్టులు కట్టినట్టు అందరూ ప్రాజెక్టులే కట్టాలనా? ఇంకెవడేం చేయొద్దు. బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రాజెక్టులు కట్టింది, ఎంఏలోడి కాంట్రాక్ట్లు ఇచ్చి మొత్తం కమిషన్లు దొబ్బిందని అందరూ అదే తీరున పనిచేయాలా? అంటే ఈ పచ్చకామర్లోడికి లోకమంతా పచ్చగా కనిపిస్తే మీరేం చేస్తే అందరూ అదే చేయాలంటే ఎట్లయితుంది? వాళ్ళ స్ట్రాటజీ, వాళ్ళ వ్యూహాలు, వాళ్ళ పరిపాలనా విధానం వాళ్ళకు ఉంటాయి. మీది మీరు చేసిండ్రు కదా పాపాలు, మీ చిట్టా ఇప్పుతారు కొద్ది రోజుల తర్వాత. అప్పటిదాకా మీకు అరెస్ట్ భయంలోనే ఉండండి. ఆల్రెడీ మీరు క్వాష్ పిటిషన్ వేసుకోరు కదా, అరెస్ట్ భయం పట్టుకుంది కదా, ఆ భయంలోనే బతకండి కొద్ది రోజులు, తర్వాత చూద్దాం.